Hi friends, welcome to Bhagyavathi Vlogs channel. Friends, ఈరోజు నేను మీకు మంచి క్రిస్పీ అండ్ కరకరలాడే మురుకులు ఎలా తయారు చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా అయితే నేను ఇక్కడ 2 కిలోల రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. ఇలా తీసుకున్న బియ్యాన్ని మంచిగా కడిగి ఆరబెట్టుకోవాలి. బియ్యం ఆరిన తర్వాత మనం బియ్యాన్ని వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు నేను దీంట్లో చిన్న గ్లాస్తో 2 గ్లాసుల పుట్నాల పప్పు కూడా వేసుకొని వేయించుకున్నా. ఇలా వేయించుకున్న బియ్యం పుట్నాల పప్పుని పిండి పట్టించుకోవాలి. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ పిండి అయితే రెడీగా ఉంది. ఈ పిండిలో ఏమేమి వేయాలో చూపిస్తాను. దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలండి. అలాగే కొంచెం కారం పొడి కూడా వేసుకోవాలి. కారం ఒకవేళ మీరు తక్కువ తింటే కొంచెం కారం తక్కువ వేసుకోండి. దీంట్లో సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే మనం కొన్ని నువ్వులు కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం దీంట్లోనే ఓమ కూడా యాడ్ చేసుకుందాము. ఈ నువ్వులు, ఓమ ఈ రెండు కూడా హెల్త్కి చాలా మంచివి అండ్ మంచి టేస్ట్ వస్తాయండి మురుకులు. ఇప్పుడు మనం ఇవన్నీ వేసుకున్నాం కదండి, ఇవన్నీ మంచిగా పిండిలో కలిసేటట్టు మనం పిండిని కలుపుకుందాం. ఇప్పుడు ఫ్రెండ్స్, మీ అందరికీ మురుకులు అంటే ఇష్టమా? మాకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో పిల్లలకి కూడా మురుకులు అంటే చాలా ఇష్టం. పండగలకనే కాదు, పిల్లలు అడిగిన ప్రతిసారి నేను ఇంట్లో మురుకులు చేస్తుంటా. ఎందుకంటే బయట నుండి ఇంట్లోకి ఏం తీసుకురాము తినడానికి స్నాక్స్, ఇంకా ఏదైనా కానివ్వండి, బయట నుండి తేము, అన్నీ ఇంట్లోనే చేసిస్తా పిల్లలకి. అలాగే ఎక్కువ మటుకైతే చాలామందికి మురుకులని చాయ్లో వేసుకొని తినడం ఇష్టం ఉంటుంది. సో అలాంటి అలవాటు మీకు కూడా ఉందా? ఏమైనా చాయ్లో వేసుకొని తింటారా మురుకులు? ఇప్పుడు మనం ఇవన్నీ పిండిలో కలిసేటట్టు కలుపుకున్నాం కదా, దీంట్లోనే మనం కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి అండి. సో ఆయిల్ని మనం ముందు వేడి చేసుకోవాలి. వేడైన ఆయిల్ని కొంచెం కొంచెం వేసుకోవాలి. సో చూడండి, ఆయిల్ అయితే నేను వేసుకున్నా. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా మంచిగా పిండిలో కలిసేటట్టు మనం కలుపుకుందాం. ఇంతకీ మీకు ఇష్టమైన స్నాక్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే చూడండి, పిండి మొత్తం నూనె వేసుకున్నాం కదా, అదంతా పిండిలో కలిసిపోయినది. ఇప్పుడు మనం దీంట్లోనే వేడి నీళ్ళు చేసుకోవాలండి. నీళ్ళు వేడి చేసుకొని పిండిలో కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటా పిండినంతా తడుపుకోవాలి. ఒకటేసారి పోసుకోవద్దు నీళ్ళు, కొంచెం కొంచెం పోసుకోవాలి. ఎందుకంటే మనం ఎక్కువ పోసుకున్నాం అనుకోండి, పిండి అంతా మళ్ళీ చాలా మెత్తగా అయిపోతుంది. సో చూసుకుంటూ నీళ్లు పోసుకోవాలి.
చూడండి, పిండి లైట్గా మెత్తగా అవుతూ ఉంది, అంతా తడుస్తుంది వాటర్ మొత్తం. సో ఇలా తడుపుకున్నాం కదా మన పిండిని, మొత్తం పిండి అయితే తడిపేసుకున్నా. ఇప్పుడు దీన్ని మనం కొద్దిసేపు పక్కన పెట్టుకుందాం. అంతలోపు మనం ఇక్కడ ఆయిల్ వేడి చేసుకుందాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. సో కడాయి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఆయిల్ కూడా పోసుకోవాలి. ఇక్కడైతే చూడండి ఆయిల్ అయితే వేడవుతుంది. అంతలోపు మనం పిండి తడిపి పెట్టుకున్నాం కదా, పిండిని మనం మురుకులు ఒత్తే దాంట్లో పెట్టేసుకుందాము. నా దగ్గర అయితే ఇదే ఉందండి మురుకులు ఒత్తేది. ఇప్పుడు ఎక్కువ మటుకు ఇది కాకుండా ఇట్లా పిండి పెట్టి తిప్పేదే ఎక్కువ మటుకు వాడుతున్నారు. నాకైతే దాంతో రాదు, లేదు తేలేదు కూడా. దీంతో అయితే నాకు కొంచెం ఈజీ అయిపోతుంది, నేను దీన్నే యూజ్ చేస్తా. నేనైతే ఆయిల్లో డైరెక్ట్గా మురుకులు వేసుకుంటున్నా. అంటే కొంతమంది ఏంటి అంటే జాలిగంట ఉంటుంది కదా, జాలిగంట మీద పెట్టి మురుకులు ఒత్తుతారు, లేదా ఏదైనా మూతల పైన పెట్టి ఒత్తుతారు. నేనైతే డైరెక్ట్గానే ఒత్తేస్తా. సో చూడండి, ఆయిల్లో మంచిగా మురుకులు కాలుతాయి. మనము పుట్నాల పప్పు వేసి చేస్తే మురుకులు చాలా టేస్టీ అండ్ చాలా కరకరలాడుతూ ఉంటాయండి. శనగపప్పుకి మళ్ళీ మనం మినపప్పు కూడా వేస్తాం కదా, ఒక్కొక్క పప్పుకి ఒక్కొక్క రకమైన టేస్ట్. బట్ పుట్నాల పప్పుతో చేస్తే ఇంకొంచెం బాగా అనిపిస్తుంది నాకైతే, ఇది నా ఒపీనియను. టేస్ట్ బాగుంటుంది. ఇంకేంటంటే తొందరగా మెత్తబడవు, అసలు మెత్తబడవు. మెయిన్ చేసుడేమో మురుకులు, కానీ చేసినంత ఈజీగా మురుకులు తినడంలో కూడా అంతే ఈజీగా. ఎందుకంటే మురుకులు చేసి పెట్టుకున్నాం అనుకోండి, అటు వెళ్తూ ఇటు వెళ్తూ ప్లేట్లో పెట్టుకోవాలి, టైంపాస్ అవ్వకపోతే ప్లేట్లో పెట్టుకొని తినేస్తాం. మేమైతే అంతే, అసలు ఏ మురుకులు ఇంట్లో ఉన్నాయనుకోండి టైంపాస్కి ప్లేట్లో పెట్టుకోవాలి, తినేయాలి అంతే. అంత ఇష్టం మురుకులు. పిల్లలకి ఏదో ఒక చిరుతిండి కావాలి కదా. సో రిమైనింగ్ ప్రాసెస్ కూడా సేమ్ టు సేమ్.
అయినా ఇప్పుడు ఇంత ఓపికగా ఎవరు చేసుకుంటున్నారండి? అందరు బిజీ లైఫ్, హార్డ్షిప్స్లోంచి తెచ్చుకుంటున్నారు. కానీ చాలా ఈజీ, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి అసలు. బయట కూడా దొరుకుతుంది పిండి, బట్ మనం ఇంట్లో పిండి ప్రిపేర్ చేసుకోవడమే బెటరు. బియ్యం కడిగి గిర్నీకి ఇచ్చుకుంటే వాళ్ళే చేసిస్తారు బయట పిండి కంటే కూడా. నేనైతే అట్లే చేస్తా. ప్రతిసారి బియ్యం కడిగేసుకొని గిర్నీకి పట్టించే చేసుకుంటా ఇంట్లో పిండి. బయట తెచ్చే పిండిలో అవి ఇవి కల్తీ ఉంటాయి. సో మురుకులు అయితే రెడీ అయిపోయినాయండి. లాంగ్ వీడియో మొత్తం చూడండి, చూసి లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.